బెంగళూరులోని రామేశ్వరం కేఫ్ రీఓపెన్ అయింది. పేలుడు జరిగిన ఎనిమిది రోజుల తర్వాత రీఓపెన్ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా అవుట్లెట్ దగ్గర భద్రత కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నట్టుగా రామేశ్వరం కేఫ్ యజమాని రాఘవేంద్రరావు తెలిపారు. కెఫేలోకి వచ్చే కస్టమర్లను పూర్తిగా తనిఖీ చేసి అనంతరం వారిని లోపలికి పంపిస్తున్నారు. ఇక మార్చి ఫస్ట్న జరిగిన ఈ పేలుడుతో బెంగళూరు అంతా ఒక్కసారిగా వణికిపోయింది. ఘటనలో పది మందికి గాయాలయ్యాయి. కేఫ్లో బాంబు పేలుడుకు పాల్పడిన ప్రధాన నిందితుడి కోసం అధికారులు ముమ్మరంగా గాలిస్తున్నారు. ఇప్పటికీ నిందితుడి ఆచూకీ ఇంకా దొరకలేదు. అయితే నిందితుడికి సంబంధించిన తాజా వీడియో ఒకటి బయటకు వచ్చింది. మాస్క్ వేసుకుని బూడిద రంగు చొక్కా ధరించినట్టు ఈ వీడియోలో కనిపిస్తోంది. పేలుడు జరిగిన రోజు రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో ఈ వీడియోలో నిందితుడి విజువల్స్ రికార్డయ్యాయి. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడి కోసం పోలీసుల వేట కొనసాగుతోంది. నిందితుడిని పట్టుకునేందుకు ఎన్ఐఏ ప్రజల సహాయాన్ని కోరింది. ఇప్పటికే నిందితుడిని పట్టించిన వారికి పది లక్షల బహుమతిని ప్రకటించింది. ఈ కేసులో ఎన్ఐఏ సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ బళ్ళారిలోని కౌల్ బజార్కు చెందిన ఒక బట్టల వ్యాపారిని అదుపులోకి తీసుకుంది. ఇతను పీఎఫ్ఐలో కీలక సభ్యుడిగా ఉన్నాడని, ఈ కుట్రలో భాగమే అని అనుమానిస్తున్నారు. అయితే అనుమానితుడు స్లీపర్ సెల్స్ మద్దతుతో భారత్ దాటే అవకాశం ఉండడంతో దేశమంతా ఎన్ఐఏ జల్లెడ పడుతోంది.